పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పనిచేస్తున్న ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అని సిపిఐ మండల కార్యదర్శి నాగిల్లి లక్ష్మారెడ్డి, మాజీ జెడ్పీటీసీ రాష్ట్ర నాయకులు అందెస్వామి తెలిపారు. గురువారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంతో పాటు ఇందుర్తి, లంబాడిపల్లి, ఒగులాపూర్ తదితర గ్రామాల్లో సిపిఐ పార్టీ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో జెండాలను ఎగరవేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కార్మిక ప్రజా శ్రేయస్సు కోసం, సమ సమాజ స్థాపన కోసం భారత కమ్యూనిస్టు పార్టీ నిరంతరం పనిచేస్తుందని తెలిపారు. 1925 డిసెంబర్ 26న భారత కమ్యూనిస్టు పార్టీ కాన్పూర్లో ఆవిర్భవించిందని, 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100 సంవత్సరంలోకి అడుగు పెట్టడం సంతోషంగా ఉందన్నారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని పిలుపునిచ్చిన ఏకైక పార్టీ సిపిఐ అని కొనియాడారు. దేశంలో వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీలు కాంగ్రెస్, సిపిఐ పార్టీలు అన్నారు. సిపిఐ పార్టీ పేదలకు భూమి కోసం, భుక్తి విముక్తి కోసం అనేక పోరాటాలు చేసి అనేక మంది పేద ప్రజలకు భూములు పంచిన చరిత్ర సిపిఐది అని అన్నారు. స్వాతంత్రం అనంతరం కూడా సిపిఐ కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఉద్యమాలు చేసిన పార్టీ అన్నారు. తెలంగాణ స్వరాష్ట్రం కోసం అనేక ఉద్యమాలు చేసిన చరిత్ర సిపిఐ పార్టీకి ఉందన్నారు. పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు స్వీట్లు పంపిణీ చేసి, కేక్ కట్ చేసి పార్టీకి అహర్నిశలు కృషి చేసి వృద్ధాప్యంలో ఉన్న వారిని శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు Budida Sadashiva, single window director Mudrakola Rajaiah, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కాంతాల శ్రీనివాస్ రెడ్డి, ఇల్లందుల నాయకులు గూడెం లక్ష్మి, అందె చిన్నస్వామి, గడ్డం రామరెడ్డి, కోమటిరెడ్డి జైపాల్ రెడ్డి, ఉస్మాన్ పాషా, బోయిని మొండయ్య, ముస్కు మాధవరెడ్డి, బూడిద కుమార్, కయ్యం వీరయ్య, గట్టు మొగలి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, లెనినిజం, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
జెండావిష్కరణ ఉంటుంది కాబట్టి ముందుగా కొబ్బరికాయను జిల్లా కార్యవర్గ సభ్యులు స్వామి గారు కొట్టాల్సింది కోరుతున్నాను.
భారత కమ్యూనిస్టు పార్టీ. రైతులు కూలీలు, రైతులు కూలీలు, రైతులు కూలీలు. Marxism Leninism, Marxism Leninism. భారత కమ్యూనిస్టు పార్టీ.
వర్ధిల్లాలి ఎర్ర కమ్యూనిస్టు పార్టీ. జయప్రదం చేయండి సిపిఐ కమ్యూనిస్టు పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, లెనినిజం. జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి సిపిఐ, జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు.
లేవోయి కార్మిక, లేసిరావోయి కర్షక, కత్తులు కత్తులు ఓర్చిన, నెత్తురు చెరులు పారిన, ఎత్తిన జెండ దించమోయి, దోపిడి దొంగల నుంచమోయ్, ఎత్తిన జెండ దించమోయి, దోపిడి దొంగల నుంచమోయ్.
భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుతూ, ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత గడ్డపైన పుట్టి 100 సంవత్సరాలు నడుస్తున్నటువంటి పరిస్థితి. మరి భారతదేశంలో ఈ 100 సంవత్సరాల చరిత్ర ఏ పార్టీ కూడా లేదని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే తెల్లదొరలు ఆంగ్లేయులు పరిపాలన చేసినప్పుడే మరి అప్పుడు ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 కాన్పూర్లో మరి పుట్టడం జరిగింది. మరి ఏదో కలర్ కలర్ జెండాలతోని కాదు, ఆనాడు కార్మికుల రక్తంలో, కార్మికుల పోరాటంలో బలైనటువంటి కార్మికుల రక్తంలో ముంచి ఎత్తినటువంటి ఎర్ర జెండాకు ఇప్పుడు 100 సంవత్సరాలు నడుస్తున్నటువంటి పార్టీ. కానీ ఆనాడు స్వాతంత్ర పోరాటంలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ముందుండి మరి తెల్లదొరలను ఈ భారతదేశం నుండి మరి పారదోలినటువంటి పరిస్థితి ఈ కమ్యూనిస్ట్ పార్టీకి చరిత్ర ఉన్నది. ఎందుకంటే ఈనాటి యువత ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఆనాటి పోరాటాలను మరి కనుమరుగు చేయడానికి ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభుత్వాలు, పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వాలు వీళ్ళ పోరాటాలను కనుమరుగు చేయాలని కనుమరుగు చేసినటువంటి మరి ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఏదైనా మరి భారతదేశ స్వాతంత్ర పోరాటంలోనైనా కానీ, తెలంగాణ సాయుధ పోరాటం, తెలంగాణలో ఆనాడు మరి జమీందారులు, భూస్వాములు, రజాకారులు, గుండాలు మరి పల్లెల పైన పడి మరి ఆనాడు కార్మికులను, కర్షకులను, పేద వర్గ ప్రజలను అణిచివేతకు గురి చేసినటువంటి సందర్భంలో మరి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు భూములు వంచిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. ఆనాడు పేద ప్రజలకు అండగా నిలిచినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. మరి కమ్యూనిస్ట్ పార్టీ జెండా, ఎర్ర జెండాను చూస్తేనే కార్మికులలో ఒక ఆనందం కలిగేది. మరి ఈనాడు రంగురంగుల జెండాలు వచ్చి మరి అధికార పార్టీలుగా మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అధికారాలు చెలాయిస్తున్నాయి. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ మరి ప్రభుత్వాలు లేకపోవచ్చు, ప్రజల పక్షాన పోరాటం.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని శత జయంతోత్సవం 100 సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంలో భారత కమ్యూనిస్టు పార్టీ ప్రతి ఒక్క కార్మికునికి, కర్షకునికి చేయూతనియ్యటమే లక్ష్యముగా భారత కమ్యూనిస్టు పార్టీ ముందుకు తీసుకెళ్తుంది. ప్రజా సంఘాల విస్తరణ లోపల భారత కమ్యూనిస్టు పార్టీ విద్యార్థి దశను మరియు కర్షకుని దశను మరియు మహిళా సంఘాలు, ప్రతి ఒక్క సంఘాలను పెట్టి విద్యార్థి అయితేనేమి ఫీజు రియంబర్మెంటు, యువతన ఎక్కడైతే కుల వివక్షలు కానీ మత వ్యతిరేక విధానాలు కానీ ఎటువంటి వాటిని అయితేనేమి భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యం లోపల ప్రజా సంఘాలు అణచివేస్తాయి.
మరియు ఏ దేనికైనా ప్రజా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క మనిషికి చేరాలంటే భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యం లోపలనే తీసుకెళ్ళడం అనేది జరుగుతున్నది. మరియు ఏ విధానమైనా కమ్యూనిస్టు పార్టీకే ఆదర్శమని చెప్పడం జరుగుతున్నది. ఇటువంటి విధానంలో భారత కమ్యూనిస్టు పార్టీ గత 100 సంవత్సరాలైనా చేసుకున్న సందర్భంగా మళ్ళీ ఇంకా 100 సంవత్సరాలైనా ముందుకు తీసుకుపోయేది ఈ కార్మిక కర్షకులకు ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది. మరియు ఈ సందర్భం లోపల 100 సంవత్సరాలు చేసుకున్న శుభ సందర్భం లోపల సీనియర్ నాయకులకు మరియు గ్రామ గ్రామం లోపల సీనియర్ కామ్రేడ్లకు సన్మాన కార్యక్రమం అనేది కూడా జరుపుకోవాలని జిల్లా రాష్ట్ర అధికారులు ఆదేశ ప్రకారం కూడా మేము మండలం లోపల వివిధ గ్రామాలలో జరపడం జరిగింది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ విప్లవ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి దేశంలో, రాష్ట్రంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజల కోసం అనేకమైనటువంటి చారిత్రాత్మకమైన పోరాటాలు నిర్వహించింది. అదేవిధంగా ఈ గ్రామంలో సిపిఐకి ఉన్నటువంటి అనుబంధం ఫెడరేషన్ అనే అనుబంధం ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ భావజాలాన్ని మొత్తం ఈ గ్రామాన్ని పుణికి పుచ్చుకుని ఉన్నది. స్థానికంగా అనేక రకాలైనటువంటి సమస్యల పరిష్కారం కోసం గతంలో ఉన్నటువంటి నాయకత్వం ముస్కురాజిరెడ్డి గారు కానీ మిగతా నాయకత్వం అమరులైనటువంటి ఈ గ్రామం, ఈ నేల. అందుగురించి భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మా గ్రామంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రానున్నటువంటి కాలంలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజల కోసం నిరంతరం పాటుపడతామని ప్రతిజ్ఞ పూనుతున్నాం. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల శత వసంతాల కార్యక్రమాన్ని ఒగులాపూర్ గ్రామంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శాఖ కార్యదర్శి ఇల్లందుల రాజయ్య గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు మాజీ జెడ్పీటీసీ అందె స్వామన్న గారు, మాజీ సర్పంచులు బోయిన మొండయ్య, జయపాల్ రెడ్డి గారు, ముస్కు మాధవరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇతర కామ్రేడ్స్ అందరికీ విప్లవ వందనాలు తెలియజేస్తూ, భారతదేశంలో 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది.
పార్టీ ఆవిర్భవించి నేటికి 100 సంవత్సరంలో అడుగిడుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఘనంగా ఉత్సవాల్లో భాగంగా ఒగులాపూర్ గ్రామంలో నిర్వహిస్తున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధానంగా కార్మిక వర్గ శ్రేయస్సు కోసం, దోపిడీకి వ్యతిరేకంగా, పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా, సమసమాజ స్థాపన కోసం ఈ దేశంలో అనేక పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. ఒగులాపూర్ గ్రామంలో భూమి కోసం, అలాగే వెట్టి చాకరీ విముక్తి కోసం, పేదలకు భూముల పంపిణీ కోసం ఆనాడు కామ్రేడ్ ముస్కు రాజిరెడ్డి గారి నాయకత్వంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించి ఎంతోమంది పేదలకు భూములను పంచిన చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి ఒగులాపూర్ గ్రామానికి ముస్కు రాజిరెడ్డి గారికి ఉన్నదని తెలియజేస్తున్నాం. మున్ముందు ఒగులాపూర్ గ్రామంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంలో అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఇక్కడ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తూ, అలాగే 100 సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ శ్రేణులకు, గ్రామ ప్రజలకు అందరికీ విప్లవాభి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శత జయంతి సందర్భంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని మన మండల చిగురుమామిడి మండలం పూర్తి చేసుకున్నాం. జెండా ఆవిష్కరణ చేసి పూర్తి చేసుకున్నాం. పూర్తి చేసుకున్న తర్వాత ఈ కాపీని ఈ పార్టీలు అన్నీ కూడా ఈ 125 సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీ వెలుగుతుంది బట్టి మా టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఈ కాపీ కొట్టి వాళ్ళు శత జయంతి జరుపుకుంటారు అనేది నేను వాదన వినిపించుకుంటూ, ఇంకోటి ఏంటంటే ఈ శత జయంతి సందర్భంగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ కాపీ కొట్టిన వాళ్ళు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, లెనినిజం, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి సిపిఐ శత జయంతి ఉత్సవాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
జెండావిష్కరణ ఉంటుంది కాబట్టి.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.